ఇందుకి కొడుక కూతురా నీకు నీ నీ చేతిలో ఉన్న ఉన్నవాళ్ళు ఎంత ఏజ్ ఎంత వెరీ గుడ్ ఆడి ఎత్తుకుని ఆడికి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా వెరీ గుడ్

మన పోలీస్ ప్రైడ్ పెరిగింది అవి మనకు చిన్న పనులు అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది ఈ రోజు ఆ పోలీస్ మీద ఆ నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించి అయినా చెడ్డగానే మాట్లాడతారు కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తా వెరీ గుడ్ అమ్మా కంగ్రాచులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ పంతన్ని మెచ్చుకున్నారు ఒక రోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడు లేకపోతే నేను అటువైపు వచ్చినప్పుడు ఇప్పుడు రామ్మా ఒకసారి అయ్యో అయ్యో నీ కొడుకుని తీసుకోండి నీ కొడుకుని తీసుకోండి రామ్మా డెఫినెట్ గా ఒకసారి ఏం ఏం మీ ఆయన